ఆయన దృష్టి నా పైన పడడం, నన్ను తీసుకువెళ్ళడం, ఇది జరిగింది. ఇందాక మోహన్ బాబు గారు మాట్లాడుతూ ఊరికి మధ్యలో ఒక చెణుకు, ఆయన నాకంటే గొప్ప నటుడని, నాకంటే బాగా యాక్ట్ చేస్తానని, బాగా డైలాగులు చెబుతానని, పైగా సాక్ష్యం చెప్పడానికి వీలు లేకుండా పోయిన నా భార్య పేరు చెబుతున్నాడు. కానీ నేను ఇప్పుడు దీన్ని కాదని అనడం ఎందుకు? అనుకోనివ్వండి, అనుకునేవాళ్ళు అనేక మంది అనుకుంటారు. నాకేమీ తెలియదు అనుకుంటారు, ఏమీ నాకు రాదు అనుకుంటారు. అనుకోనివ్వండి, అనుకునేవాళ్ళు చాలామంది ఉంటారు. అనేక మంది ఈర్ష్యపడితేనే కానీ నా అదృష్టం తెలియదు. ఈర్ష్యపడేవాళ్ళు లేకపోతే మన మన వ్యక్తిత్వం వృధా. ఈర్ష్యపడ్డారు అంటే మనల్ని మెచ్చుకున్నట్లే, ఈర్ష్యపడ్డారు అంటే మనల్ని మెచ్చుకున్నట్లే. చాలామంది మోహన్ బాబు గారు లాంటి కొత్త పెద్ద హీరోలు ఏమనుకుంటారంటే, ఒక పిక్చర్ సక్సెస్ అయితే <laughs> మందే అనుకుంటారు. ఊరిని మోహన్ బాబు అంటే చనువు కాబట్టి ఆ మాట అంటున్నాను. అది ఆ మాట అంటున్నది మోహన్ బాబుని కాదు. మోహన్ బాబు నా హృదయానికి చాలా ప్రియమైన వాడు, అందులో సందేహమే లేదు. ఆయన చెప్పుకుంటాడు అప్పుడప్పుడు ఎక్కడన్నా వెళ్తుంటే నాకు నమస్కారం పెట్టమని అడుగుతాడు. పిచ్చివాడు కదండి, అంతకంటే ఏమైనా ఉందా? నన్ను నమస్కారం పెట్టమంటాడు. సరే పెడదాం, నష్టమేముంది మనకి, అది యాక్టింగే కదా, సరే సరిపోతుంది. నమస్కారం పెట్టడంలో మనతో నమస్కారం పెట్టించుకోవడానికి కొంతమంది తెలివిగా అంటారు, ఓహో నమస్కారం పెట్టాలి కాబట్టి మనం నమస్కారం పెడతాం, అప్పుడు నమస్కారం రిసీవ్ చేసుకుంటారు. ఇది ఒక తెలివి. అలా నమస్కారంలో అనేక భావాలు ఉన్నాయి కదా.